హే, కుక్కలంటే ఇష్టపడేవాడ్డారా? మీకు ముద్దుగా, నమ్మకంగా, చాలా ప్రత్యేకంగా ఉండే తోడు కావాలంటే మీకు పగ్ని పరిచయం చేస్తాను. అవును, చిన్న కుక్క కానీ పెద్ద వ్యక్తిత్వం. ముందుగా ఈ ముద్దుల కుక్కలు ఎక్కడి నుండి వచ్చాయి? నమ్మినా నమ్మకపోయినా పగ్ ప్రయాణం చైనాలో శతాబ్దాల క్రితం మొదలైంది. వాటిని రాజ్ కుటుంబాలు చాలా విలువైనవిగా భావించేవి. వాడికి సొంత చిన్న సింహాసనాలు కూడా ఉండేవి. చాలా గొప్పగా ఉంది కదూ. పగ్లు చిన్నవి కానీ చాలా శక్తివంతమైనవి. చాలా వరకు 6 నుండి 5 కిలోల బరువు ఉంటాయి మరియు అవి సుమారు 20 నుండి 50 సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. కాబట్టి అవి మీ ఒడిలో హాయిగా పడుకోవడానికి లేదా మీ అపార్ట్మెంట్లో నడవడానికి సరైన పరిమాణం. వాటి ముడతలు పడిన ముఖాలు, పెద్ద ప్రకాశవంతమైన కళ్ళు మరియు నొక్కుడు ముక్కులు వాటిని ఏ గుంపులోనైనా ప్రత్యేకంగా నిలబెడతాయి. నమ్మండి, ఆ ముఖాన్ని ఒక్కసారి చూశారంటే మీరు వాటికి కనెక్ట్ అయిపోతారు. కానీ పరిమాణాన్ని చూసి మోసపోకండి. పగ్లు చాలా ప్రేమను పంచగలవు. అవి ఆట పట్టించేవి, చాలా ఆప్యాయంగా ఉంటాయి మరియు అవి దాదాపు అందరితోనూ కలిసిపోతాయి. పిల్లలు, పెద్దలు, పక్కనున్న కొపుష్టి పిల్లితో కూడా. వాటి స్నేహపూర్వక స్వభావం కుటుంబాలకు లేదా తక్కువ అంచనా వేయబడిన బెస్ట్ ఫ్రెండ్ కోసం చూస్తున్న ఎవరికైనా సరైనవి. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోవచ్చు, అవి అపార్ట్లకు మంచివా? ఖచ్చితంగా. పగ్లకు పెద్ద పెరడు లేదా గంటల తరబడి తీవ్రమైన నడకలు అవసరం లేదు. కొన్ని చిన్న ఆట సెషన్లు ఉంటే అవి ఇంట్లో హాయిగా ఉంటాయి. మీరు మీ ఇష్టమైన సిరీస్ను చూస్తున్నా లేదా ఇంటి నుండి పని చేస్తున్నా అవి మీతో కలిసి ఉండటానికే ఎక్కువ సంతోషిస్తాయి. ఆహారం గురించి మాట్లాడుకుందాం. పగ్లు తినడానికి ఇష్టపడతాయి, కొన్నిసార్లు కొంచెం ఎక్కువగా. కాబట్టి అధిక ప్రోటీన్, తక్కువ కొవ్వు ఉన్న పొడి ఆహారాన్ని ఎంచుకోండి మరియు రోజుకు 2 చిన్న భోజనాలకు కట్టుబడి ఉండండి. నమ్మండి, మీరు వాటిని చిన్న గుంటని బొచ్చు బంతులుగా మారకుండా కాపాడతారు. కానీ అన్ని కుక్కల మాదిరిగానే పగ్లకు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వాటి చిన్న ముక్కులు వేడి వాతావరణంలో శ్వాస తీసుకోవడంలో కొన్నిసార్లు ఇబ్బంది పడతాయి. మరియు ఆ పెద్ద అందమైన కళ్ళు, అవి కొంచెం సున్నితమైనవి కాబట్టి గాయాల కోసం గమనిస్తూ ఉండండి. మరియు ముడతను మర్చిపోవద్దు. ఇన్ఫెక్షన్లను నివారించడానికి వాటి ముబ్బన్ మడతను క్రమం తప్పకుండా శుభ్రం చేయండి. అలంకరణ సులభం. వాటిని వారానికి 2 సార్లు బ్రష్ చేయండి. వాటి ముద్దులను తరచుగా తుడవండి, అంతే. అవి ఎక్కువగా వెంట్రుకలు రాల్చవు, కానీ వాటిని శుభ్రంగా ఉంచడం ముఖ్యం. చివరగా వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుందాం. పగ్లు చిన్న ఆనందపు మూటలు, ప్రేమగలవి, నమ్మకానవి మరియు ఎల్లప్పుడూ సరదాగా ఉంటాయి. అవి ఎక్కువగా మొరవు, కానీ అవి మొరిగినప్పుడు అవి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాయో చెప్పడానికే. మరియు అవి తమ మనుషులతో ఏర్పరచుకునే బంధం విడదీయరానిది. కాబట్టి మీరు ఆట పట్టించే, ప్రశాంతంగా ఉండే మరియు ప్రేమగల కుక్కను కోరుకుంటే పగ్ మీకు సరైన జత. నమ్మండి, పగ్తో జీవితం ఎప్పుడూ బోరింగ్గా ఉండొద్దు మరియు ఎల్లప్పుడూ ప్రేమతో నిండి ఉంటుంది. ఈ రోజుకి ఇంతే. మీకు ఈ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు నాకు తెలియజేయండి మీరు టీం పగ్లో ఉన్నారా. తప్పనిసరి కలుద్దాం.